మొదటి ముద్దను మనం రైతును గుర్తు చేసుకుంటూ తినగలగాలి. అలా తినగలిగినప్పుడు మాత్రమే మనం రైతుకి న్యాయం చేసినటువంటి వాళ్ళము అవుతామని చెప్పని అంటుంది ఆ అమ్మాయి అంటుంది అనమాట. అలా చెప్తాను, ఇది భారతదేశం వ్యావసాయిక దేశం కనుక నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, ఇక్కడ చదువుకున్నాను కనుక ఇక్కడే ఉంటాను, ఇక్కడే వ్యవసాయాన్ని చేస్తాను అని చెప్పని చెబుతూ తన అభిప్రాయాన్ని చాలా నిష్కర్షగా చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. అంతకుముందు ఇక్కడ ఎంతో మంది జమీందారుల ఆ ప్రాంతాల్లో కూడా భూములు వదిలి వెళ్ళిపోయినారట. అలాంటి భూములన్నీ కూడా నేను సాగు చేయడానికి ప్రయత్నిస్తాను అని చెప్పని చెబుతుందన్నమాట ఆ అమ్మాయి అనమాట. అలా ఏంటంటే ఒక ఆడపిల్ల తన అభిప్రాయాన్ని ఆ విధంగా చెప్పిందంటే, ఇవాళ మనం చూస్తున్నాం సాఫ్ట్వేర్లో వెళ్ళిపోయినటువంటి కొంత వెనక్కి వచ్చినటువంటి వాళ్ళు వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అలానే ఆవులను పెంచుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, పాల వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మనం పేపర్లలో ప్రతినిత్యం కూడా చదువుతూనే ఉన్నాం. అలాంటి ఈ పుడమి తల్లి నేస్తం ఎవరు అంటే మనమే. పుడమి తల్లికి నేస్తాలు ఎవరు? మనమే. మనందరము కూడా స్నేహితులు. ఆమెను సాకినప్పుడు, ఆ తల్లిని రక్షించుకున్నప్పుడు జన జీవనం అనేటటువంటిది ఆనందంగా సుఖంగా సాగిపోతుంది అనేది నా ఉద్దేశం. ఇందులో ఇంకా 3 కథలు ఉన్నాయి, కానీ నేను చదివింది ఒక్కటే కథ, నా మనసుకు బాగా నచ్చినటువంటి కథ, దాని గురించి మాత్రమే చెబుతాను. నేను సార్లు అడిగితే 10 నిమిషాల కన్నా టైం ఉండదేమోనండి, అలా పర్వాలేదండి, ఒక కథ గురించే నేను మాట్లాడతానని చెప్పని చెప్పాను అన్నమాట. ఈ అవకాశాన్ని నాకు అడిగిన వెంటనే ఇచ్చినటువంటి అమరావతి సాహిత్య మిత్రులు రావి రంగారావు గారి ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. Thank you.
చాలా సంతోషం అండి, చాలా చక్కగా సమీక్షించారు. లలితా శేఖర్ గారు కూడా ఉంటే బాగుండేది. ఇక మనకి
ఈసారి
బాగుంది.
ఇక ఒక కార్యక్రమం Kavita పఠనం. ఇప్పుడు Kavita పఠనం కార్యక్రమాన్ని భాగ్యలక్ష్మి గారు ప్రారంభిస్తారు.
టైటిల్ చాలా బాగుందండి. టైటిల్
అది
ముందు అంటున్నారు, తర్వాత
కొన్ని అంతే లోపు లోతులు చూస్తే కానీ.
Kavita పఠనానికి విచ్చేసిన కవి మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం.
చాలా నిమిషాలు ఉందండి.
అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. రామబాణం లాంటి తమ కవితల్ని సంధించడానికి సిద్ధంగా ఉన్నారు. అందరికీ స్వాగతం పలుకుతూ కవి సమ్మేళనాన్ని ప్రారంభించుకుందామండి. అలాగే మన అమరావతి సాహిత్య మిత్రులు మట్టిలో మాణిక్యాలు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా రావిరంగారావు గారు వెలికి తీసి చాలా మంచి పేరు తెప్పిస్తున్నారండి వాళ్ళకి. వాళ్ళలో ఈరోజు పుస్తక పఠనం చేసిన VVRAO గారండి. ఆయన మట్టిలో మాణిక్యం. ఆయన నాకు ఏమీ తెలియదు, చదువు రాదు అంటారు, కానీ అంతకంటే ఎక్కువగా, అందరికంటే ఎక్కువగా చాలా అద్భుతంగా సమీక్ష చేశారండి మీరు. ఆ సమీక్ష అలా ఇలా లేదు, చాలా బాగుందండి. అలాగే మీరు వ్యాఖ్యానం కూడా చేస్తారండి సార్, వ్యాఖ్యానం కూడా చేస్తారండి. నేను అవగాహనలో చూశాను. ఇది అది ఏంటి హాస్యవల్లరికి పాటల ప్రోగ్రామ్కి కూడా వ్యాఖ్యానం చాలా అద్భుతంగా చేస్తారు. పాటల గురించి కూడా చాలా బాగా తెలుసండి సార్కి, పాటలు కూడా పాడతారు. చాలా కోణాలు ఉన్నాయండి VVRAO గారిలో. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలిగా మనం చెప్పచ్చండి. అలాంటి మట్టిలో మాణిక్యాన్ని ఈ రోజు రావి రంగారావు గారు వెలికి తీసి అందరికీ పరిచయం చేసి పుస్తక సమీక్ష అద్భుతంగా చేసేలా కృషి చేశారు. చాలా సంతోషం అండి. అందరూ VVRAO గారికి చప్పట్లతో అభినందనలు తెలుపుదామండి. అలాగే ఇంత మంచి వ్యక్తిని పరిచయం చేసిన రావి రంగారావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కవి సమ్మేళనాన్ని ప్రారంభించుకుందామండి. ముందుగా మేళ్ల చెరువు మాధవి గారి నుంచి తమ కవితను.
అందరికీ నమస్కారం. కవితా శీర్షిక స్త్రీ శాశ్వతి. కవితా శీర్షిక స్త్రీ శాశ్వతి. స్త్రీ కష్టాన సర్దుకుపోయే యువతి, కుటుంబాన్ని గాడిన పెట్టే పడతి, ఆకలి ఎరిగి అన్నం పెట్టే భవతి. స్త్రీ లాలించి బుజ్జగించే వినతి, మంగళము శుభము కోరే హారతి, సేవే పరమావధిగా సాగే మహతి. స్త్రీ దిక్కుతోచని పరిస్థితి గతి, కష్ట నష్టాలను ఎదుర్కొనగల స్థితి, నికార్సైన దారి చూపించగల జ్యోతి. స్త్రీ సృష్టికి కారణమైన ప్రకృతి, సదా పురోగమించే ప్రగతి, మార్గదర్శకత్వాన తిరుగులేని ప్రణతి. స్త్రీ జ్ఞానమొసగే సరస్వతి, శక్తినొసగే పార్వతి, సంపదనొసగే దీప్తి.